Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 121వ కీర్తన 7వ వచనము. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. అవును, జీవిత యాత్రలో ఎప్పుడు దేవునిపై నమ్మకం ఉంచిన వారికి సంపూర్ణ రక్షణ ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల గుండా వెళ్ళవలసి వచ్చినప్పటికీ ఆయన ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడును, నీ ప్రాణమును కాపాడును. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 6వ వచనం ప్రకారముగా, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు. అవును, మనము లోపలికి వచ్చినప్పుడు అలాగే బయటకు వెళ్ళినప్పుడు ఆయన నిన్ను దీవించును. అందును బట్టి నీవు క్షేమంగా ఉంటావు, ఎటువంటి అపాయము నీకు కలగదు. కనుక ప్రియులారా, ఆయన ఏ అపాయము కలగకుండా ఆయన నిన్ను కాపాడును, నీ ప్రాణమును కాపాడును. దేవుడు దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.